ఈమెకి నిజంగా చెప్పాలంటే ఇలా జరిగిందని యోసేపుకు తెలిసింది. ఎందుకంటే 3 నెలలు 4 నెలల వరకు అయితే పొట్టను కాపాడుకోగలరు, కానీ 5-6 నెలలు వచ్చేసరికి పొట్టను కాపాడుకోలేరు కదా. ఒక చిన్న పిల్ల ఈ రోజుల్లోనంటే కాస్త పొట్ట గిట్ట ఉంటుంది పిల్లలకి, బాగా తిండి దొరుకుతుంది కాబట్టి. ఆ రోజుల్లో నడిచి వెళ్ళడం, కొండలెక్కడం, కొండలు దిగే పిల్లలకి అసలు పొట్ట ఉండదు. పొట్టంటూ వస్తే గర్భిణీ వచ్చి ఉండాలని అనుమానం. పక్కూరే ఆ అబ్బాయిది, పక్కూరే. ఎవరో చెప్పారు ఆ అమ్మాయికి ఏదో కాస్త పొట్ట లావుగా ఉందంటే అతను గ్రహించగలిగాడు. అయ్యి బాబోయ్, ఈ అమ్మాయి తప్పు చేసినట్టుంది, అందుకని కడుపు వచ్చింది. ఇప్పుడు ఈ అమ్మాయి కడుపు వచ్చిందని నేను కానీ ఊళ్ళో గవిని యొద్ద కూర్చున్న పెద్దలకు కానీ చెబితే నిర్దాక్షిణ్యంగా ఈ అమ్మాయిని రాళ్లతో కొట్టి చంపేస్తారు. నేనా ఆ అమ్మాయిని ఏలుకోను, నాకు ఆ మనసే లేదు. చిచి, ఇంత చండాలురాలు నేనెలా ఏలుకుంటాను? అలా అని పాపం నేను ఆ అమ్మాయిని చంపలేను, రహస్యంగా నేను విడనాడుతాను. ఈ అమ్మాయి నాకొద్దు అని ఏరొక ఊరు వెళ్ళిపోతాను, పారిపోతాను, అసలు ఇలా కనపడకుండా వెళ్ళిపోతాను. ఏదో నా బ్రతుకు నేను బ్రతుకుతాను, ఎక్కడికో వెళ్ళిపోయి, నాకొద్దు. ఎందుకంటే ఒకవేళ పక్కవారికి చెబితేనేమో ఆ అమ్మాయిని చంపేస్తారు. సరే నేను మౌనంగా ఉంటేనేమో అలాంటి నీచమైన పని చేసిన మనిషిని నేను ఏలుకోలేను అనుకొని బట్టలు సర్దుకొని బట్టలన్నీ సర్దుకొని పొద్దున్నే తెల్లారగట్ల లేచి వెళ్ళిపోదామని పడుకున్నాడు. మరలా పరలోకము నుండి దేవదూత పనిగట్టుకొని వచ్చాడు. ఎంత మంచి దేవుడండి. యోసేపు, మరియని నువ్వు చేర్చుకోవడానికి భయపడవద్దు, మరియని చేర్చుకోవడానికి భయపడవద్దు. ఆమె గర్భం ధరించింది పరిశుద్ధాత్మ వలన. ఆమె నీతిమంతురాలు, పరిశుద్ధురాలు. దేవుడు మీకు తోడై ఉంటాడు. ఆమెను చేర్చుకో, ఆమెకు అండగా ఉండు అని దేవదూత చెబితే అవమానాన్ని సహించి లోకమంతా ఆ అమ్మాయిని ఒక్కటిగా చూసిన, లోకమంతా ఆ అమ్మాయిని ద్వేషిస్తున్నా, చివరికి కన్నవారు సైతం ద్వేషించుండొచ్చు నాకు తెలిసి, యోసేపు ఒక్కడే అండగా నిలిచాడట ఆ తల్లికి. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, నిజంగా ఈ లోకానికి క్రీస్తుని అందించే సేవకులకి ఎంతమంది అండగా నిలుస్తారు?
హల్లెలూయా చెప్పగలరా? క్రీస్తుని ఈ లోకానికి అండగా అందించే దైవజనులకి, దైవ సేవకులకి ఎంతమంది అండగా నిలుస్తారు? ఇప్పుడు మేము వెళ్ళిన చోట క్రీస్తు పుడతాడు, మేము వెళ్ళిన చోట సువార్త ప్రకటిస్తే అక్కడ క్రీస్తు ఉద్భవించాడు. ఆ క్రీస్తుని ఉద్భవింపచేసేటువంటి వాడికి ఏ అండదండలు అవసరం లేదా? మాకు తోడుగా ఉండేవారు అవసరం లేదా? మా పక్షాన మాట్లాడేవారు అవసరం లేదా? క్రిస్మస్ అనేటువంటిది నువ్వేదో పండుగ చేసుకొని ఏదేదో చేయడానికి కాదు, కానీ క్రీస్తుని లోకానికి అందించే ప్రక్రియ పని చేయాలి. అందుకు ఒక ఆమె ప్రాణాలు తెగించి క్రీస్తుని లోకానికి ఇస్తే ఆ సేవకురాలకి ఒక అతను అండగా నిలిచాడట. ఆమె కొరకు ఎన్ని నిందలు అనుభవించడానికైనా, ఎంత దూరం నడిచి వెళ్ళడానికైనా, ఏ పరిస్థితిలోనికి వెళ్ళడానికైనా అండగా నిలిచాడట. ఇప్పటి వరకు లోకంలో సేవ జరుగుతుందంటే దైవజనులకు అండగా నిలిచిన బిడ్డలను బట్టే జరుగుతుంది. స్తోత్రం చెప్పగలరా? దైవజనుడు నిజంగా లోకంతో తెగదెంపులు తెంచుకుంటాడండి, లోకంతో తెగదెంపులు తెంచుకుంటాడండి, బంధువులతో తెగదెంపులు అయిపోతాయండి. కానీ బంధుత్వం అనేటువంటిది, బంధాలు అనేటువంటివి కేవలం సంఘముతోనే ఉంటాయి. మీకు ఒక విషయం తెలుసో తెలీదో, నేను సేవకు వచ్చిన తర్వాత మా బంధువులు, మా రక్త సంబంధులు ఏ పెళ్ళికి వెళ్ళటం లేదు, ఏ కార్యక్రమానికి వెళ్ళటం లేదు. మేము వాళ్ళందరూ తెగిపోయారా, తెగిపోలేదా? మీకు అర్థమవుతుంది అనుకుంటాను. ఇంకా నయ్యం మా బంధువులు కాస్త కూస్తో మంచోళ్ళు, బయటపడలేక గుట్టుకు మేము గుట్టుకోకూడదు. కోడి కప్పను మింగితే ఎలా కక్కలేక మింగలేక ఉంటున్నారు. అర్థమవుతుందండి? ఎందుకంటే వారు ఇక్కడికి వస్తారా? హల్లెలూయా. మీకు ఒక రహస్యం చెబుతాను నేనండి. బుజ్జొక్క బంధువులైనా మా బంధువులైనా వస్తారా? వచ్చినప్పుడు ఎక్కడ పడుకోవాలి వాళ్ళు? విశ్వాసులు ఎక్కడ పడుకోవాలో అక్కడ పడుకోవాలి. ఎందుకు? మీకు అర్థమవుతుంది అనుకుంటాను. ఇది అన్యాయం కదా అన్నట్టు చూస్తున్నారు మీరు కూడా, వాళ్ళకు కూడా అలాగే అనిపిస్తుంది. స్తోత్రం చెప్పాలి. మా ఇంటికి వచ్చే బంధువులు మా ఇంట్లో నిద్ర చేయాలంటే యేసు ప్రభు నమ్ముకున్నాడు తప్ప అన్యుడుగా ఉండి మా ఇంట్లో ఎవరు నిద్ర చేయలే మా బంధువులు ఇప్పటి వరకు. ఓ ముద్ద తినేసి వెళ్ళిపోవడమే తప్ప ఇక్కడ నిద్ర చేయాలి అంటే విశ్వాసులతో సమానంగా ఉండే బంధువుడే ఇక్కడ ఉంటున్నాడు. విశ్వాసులతో సమానంగా లేకుండా మా ఇంట్లోకి వచ్చి మమ్మల్ని చూసి నువ్వు బావా, బామరిది, మామ, అక్క, ఇవన్నీ కథలు ఉడకో. అర్థమవుతుందా? నేను ఎప్పుడో దాన్ని నరికి పడేశాను. నా బంధువులు, నా రక్త సంబంధులు సంఘమే, సంఘమే, మా ఇంట్లో ఉండేది వారే. అర్థమవుతుందా? ఇవన్నీ ఏముండవు, పప్పులు ఉడకో. స్తోత్రం చెప్పాలి.
మీరు కావాలంటే చూడండి ఇక్కడికి వచ్చి, ఇది సామాన్యమైన పని కాదు. మీకు ఒక విషయం చెప్పనా, నేను నా భార్య కానీ నేను కానీ 2000 సంవత్సరములో బయటకు వచ్చాం మా బంధువుల్ని రక్త సంబంధాలు విడిచిపెట్టి. ఈరోజు వరకు కూడా మా బంధువులు ఇంటికెళ్ళి మేము నిద్ర చేసినట్లు నాకు తెలియదు. వెళ్ళలేదు. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడం, వాళ్ళ పెళ్ళిళ్ళకి వెళ్ళడం, వాళ్ళ ఇంట్లో కూర్చోవడం, నిద్ర, నా భార్యతో సహా. వాళ్ళ తమ్ముళ్ళ ఇళ్ళల్లో కార్యక్రమాలు జరిగినాయి, వారి ఇళ్లల్లోకి వెళ్తున్నారు, వాళ్ళు ఏదేదో కార్యక్రమాలు చేసుకుంటున్నారు. ఏం వెళ్ళడం, అక్కడ నిద్ర చేయడం, ఒక రోజు ఉండడం ఎప్పుడైనా మీరు చూసారా? ఈ 17 సంవత్సరాల్లో ఆమె ఎప్పుడు ఇక్కడే ఉంటుంది కదా. కొంతమందిని ఎందుకు దేవుడు ఆశీర్వదిస్తాడో దీన్ని బట్టి కూడా మీకు అర్థం కావట్లేదా? కొంతమంది వెళ్తే అమ్మ అయ్యా, మళ్ళీ పైపెచ్చు మా బంధువులు కూడా యేసుప్రభుని నమ్ముకున్నారు. ఇప్పుడు బుజ్జక్కోళ్ళు తమ్ముళ్ళు నమ్ముకున్నారు, నా బంధువులు నమ్ముకున్నారు. మా బంధుత్వం, మాకున్న కుటుంబం ఏదంటే అది కృపా కుటుంబం. ఎందుకు మేము ఇలా అయ్యామో తెలుసా? మా కొరకు ప్రాణం పెట్టే బిడ్డలు ఉన్నారు ఇక్కడ. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. మా కొరకు నిజంగా నేను ఒక మాట చెబితే, ఈరోజు పని మానేసి పని చేయండి బాబు అంటే, ఆ రోజు నిర్దాక్షిణ్యంగా ఇంట్లో ఉందా లేదా, తిన్నామా తినలేదా వాళ్ళకి అనవసరం. ఇంకా అలాంటి వారు కాక మా రక్త సంబంధులు, మా బంధువులు, మా కండగా నిలిచిన వారు తప్ప ఇంకొకరు లేరు అనుకుంటున్నాను నేను. ఇక్కడ మీరు యోసేపును గమనిస్తే ఆ సేవకురాలకు ప్రాణాలకు తెగించి అండగా నిలిచాడు ఆ మహానుభావుడు. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. అవమానాన్ని సహించాడు. చేతకాని వాడా ఆ అమ్మాయి కడుపు ఎలా వచ్చిందో, లోకం పుట్టింది మొదలుకొని ఈ రోజు వరకు కూడా ఒక పురుషునితో సంబంధం లేకుండా ఒక స్త్రీకి కడుపు వచ్చిందా, నువ్వేం నీకు బుర్రుందా అనేటువంటి ఆలోచనలు, ఆ అవమానాలు వస్తున్నా ఆమెను అర్థం చేసుకున్నవాడే యోసేపు. మీకు అర్థమవుతుందా? ఇలాగ ఎంతమంది ఉంటారో. ఒక క్రీస్తుని లోకానికి అందించాలని చింపుకొని చెప్పినా ఇవి వినరు కొంతమంది. ఎంతమంది ఉంటారో. ఒక క్రీస్తుని లోకానికి అందించాలంటే ఖచ్చితంగా నిందలు వస్తాయండి. నిర్దోషులమని చెప్తే చొక్కా చింపుకొని చెప్పినా ఇవి వినరు కొంతమంది. కానీ వాళ్ళని అర్థం చేసుకున్న మహానుభావులు వారికి అండగా నిలుస్తారే, ఆ తండ్రులు ఆ తల్లులు ద్వారానే క్రీస్తు లోకానికి ధైర్యంగా అందించగలుగుతున్నాం. స్తోత్రం చెప్పాలి. యోసేపు జాబితాలో మీరు కొందరైనా ఉందురుగాక. యోసేపు వలె, ఏమండి, యోసేపు వలె దైవజనుల యొక్క నిందను, కష్టాన్ని, భారాన్ని మీరు కూడా పాలు పంచుకొని ఆ బాధ్యత కలిగి నడుచుదురుగాక. అదే నిజమైన క్రిస్మస్. బిగ్గరగా స్తోత్రం చెప్పు ఒకసారి.